Pradeep దున్నేద్దాం ప్రదీప్.
బెల్లంపల్లి పట్టణంలో బెల్లంపల్లి పోలీస్ సబ్ డివిజన్ వారి ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరాన్ని కండక్ట్ చేస్తున్నాము. ఇది పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవంలో భాగంగా కండక్ట్ చేస్తున్నాము. ప్రతి సంవత్సరము అక్టోబర్ 21న నుంచి మొదలుపెట్టి ఒక వారం రోజుల పాటు మనం పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకుంటున్నాము. 1959లో అక్టోబర్ 21 రోజున జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో రాష్ట్రంలోని లడాక్ అనే ఏరియాలో ఒక 10 మంది పోలీస్ అధికారులు చైనా చేతిలో హతమైనారు. ఆ రోజు నుంచి మనము పోలీస్ సంస్మరణ దినోత్సవం జరుపుకుంటున్నాము. దేశ రక్షణ కోసము, సమాజంలో శాంతి భద్రతల కోసము సైనిక మరియు పోలీసు అధికారులు తమ ప్రాణాలను అర్పించడం జరిగింది. వారి యొక్క ఆత్మకు, వారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చడానికి వారి యొక్క జ్ఞాపకార్థం సంస్మరణార్థము ఈ అమరవీరుల వారోత్సవంలో వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు రక్తదాన శిబిరం కండక్ట్ చేస్తున్నాం. దీనికంటే ముందుగా అన్ని పోలీస్ స్టేషన్లలో స్కూలు, కాలేజీ విద్యార్థులకు ఓపెన్ హౌస్ కార్యక్రమాలు నిర్వహించి పోలీసు యొక్క పని విధానము, చట్టాలపై అవగాహన కలిగించడం జరిగింది. వ్యాసరచన మరియు వ్యాసరచన పోటీలు, photography, drawing competitions school, college పిల్లలకు కండక్ట్ చేయడం జరిగింది. విజేతలకు ప్రైజులు కూడా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము పద్మశాలి భవన్ బెల్లంపల్లిలో. ఈ తలసేమియా వ్యాధిగ్రస్తులు మరియు ఇతరత్ర యాక్సిడెంట్లు జరిగినప్పుడు కానీ, సర్జరీలు అయినప్పుడు కానీ ఎంతోమందికి రక్తం అవసరం పడుతుంది. ఇలా వారి యొక్క ప్రాణాలను కాపాడినట్టు అవుతుంది. కాబట్టి పోలీస్ అమరవీరుల సంస్మరణలో ఇది ఒక మంచి కార్యక్రమాన్ని వారి యొక్క జ్ఞాపకార్థం చేపట్టడం జరుగుతుంది. ఈరోజు ఇప్పటికే ఇక్కడికి ఒక 100 మంది దాకా రక్తం ఇవ్వడానికి వచ్చారు. ఒక మినిమం ఒక 200 యూనిట్లు రక్తం సేకరించాలని టార్గెట్ పెట్టుకున్నాము. అంతకంటే ఎక్కువగా అవుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. సో ఈ యొక్క బ్లడ్ డొనేషన్కి అన్ని విధాలుగా సహకరిస్తున్నటువంటి Red Cross Society doctors, RMP doctors మరియు ఇతర పెద్దలందరికీ, నా పోలీస్ అధికారులకు, మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సార్ ఇక్కడ ఈ ఇటువైపు నుంచి ఇదంతా కవర్ చేస్తూ కొద్దిగా ఎక్స్ట్రా ఎవరైనా ఉంటే కొద్దిగా.
రక్తదాతలందరూ కూడా పోలీస్ వారి మా సబ్ డివిజన్ తరఫున అందరికీ కూడా ప్రేమపూర్వక స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాము. Thank you one and all.
అందరికీ పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవము అక్టోబర్ 21 నుంచి 31 వరకు మనం జరుపుకుంటున్నాము. ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమానికి వచ్చినటువంటి రక్తదాతలు మరియు దానికి సహకరించినటువంటి అందరూ డాక్టర్స్, ఆర్ఎంపీ డాక్టర్స్ అసోసియేషన్ మరియు ఇతర పెద్దలు, తర్వాత డాక్టర్స్, రెడ్ క్రాస్ సొసైటీ, పాత్రికేయ మిత్రులు, నా కొలీగ్స్ అందరికీ శుభాకాంక్షలు. ఇది మనము పోలీసు అమరవీరుల మన దేశం కోసము, మన సమాజం కోసము వాళ్ళు పని చేస్తూ వాళ్ళు ప్రాణత్యాగం చేయడం జరిగింది. పోలీసు అమరవీరులకు వాళ్ళ యొక్క జ్ఞాపకార్థము వాళ్ళను స్మరించుకోవడం ఎంతైనా అవసరము. వాళ్ళ యొక్క ప్రాణ త్యాగానికి, ఆ ప్రాణత్యాగాన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని మనం సమాజానికి ఉపయోగపడేటువంటి ఆ వారోత్సవంలో భాగంగా మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. దీనికంటే ముందు మనము పోలీసు ఓపెన్ హౌస్ పెట్టడం, తర్వాత పోలీసు యొక్క పని విధానము, చట్టాల గురించి విద్యార్థులకు, స్కూల్ కాలేజ్ విద్యార్థులకు అవగాహన కార్యక్రమం పెట్టడం జరిగింది. ర్యాలీస్ చేయడం జరిగింది. విద్యార్థులకు వ్యాసరచన పోటీలు కండక్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు ప్రైజెస్ కూడా ఇస్తాము. అందులో భాగంగానే ఈరోజు ఈ తలసేమియా వ్యాధితోటి బాధపడుతూ మరియు రక్తము అవసరం ఉన్న వారి కోసము మనము మినిమం అయితే ఒక 200-250 యూనిట్స్ అని అనుకుంటున్నాము. అంతకంటే ఎక్కువ అవుతుందని మా ఆఫీసర్ చెప్తున్నారు. సో ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంపును విజయవంతం చేయాలని అందరికీ కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.